యద్దనపూడి సులోచన గారు రచించిన దొరసాని Part8. ఇంకెందుకు ఆలస్యం, మనం వినేదానికి వెళ్ళిపోదాం పదండి. హేమంత్ ఉయ్యాల దగ్గరికి 2 అడుగుల్లో వచ్చినట్టు వచ్చాడు. ఆమె కనీసం అప్పుడైనా ఉయ్యాలలో నుంచి దిగలేదు. తీరుబడిగా కూర్చుని చిరునవ్వుతో అతని ఆశ్చర్య ఆనందాల్ని తిలకిస్తోంది. హేమంత్ సుచరిత చెయ్యి అందుకొని రెండు చేతుల మధ్య బంధించి మూసేశాడు. నిజంగా నువ్వా వచ్చావని అనటం కల అనుకున్నాను సుమా అన్నాడు. నువ్వు నిజాలు నమ్మటం ఎప్పుడూ లేటేగా అంది. అతని దవడ ఎముక బిగిసింది. కుడి చెంప మీద పొడుగాటి సొట్టపడింది. ఇద్దరూ ఒక్క నిమిషం ఒకరిని ఒకరు పరిశీలనగా చూసుకున్నారు. ఇద్దరి ముఖాలు ఆనందం, సంబరం పండుగ చేసుకున్నట్టే ఉంది. అతని కళ్ళల్లో లీలగా తడి, అది ఆమెకు అర్థమయింది. ఆమెలో ఏం చేయలేని నిస్సహాయత ఆమె చూపుల్లో అతనికి అర్థమయింది. సుమారుగా 8 సంవత్సరాల క్రితం ఇద్దరూ కావాలని ఒకరికొకరు కాలాన్ని, మైళ్ళ దూరాన్ని ఇద్దరి మధ్య గోడగా పెట్టుకున్నారు. అయినా సరే ఇప్పుడిలా చూస్తుంటే నిన్న కలుసుకున్నట్టే ఉంది తప్ప 8 సంవత్సరాలు విడిపోయి దూరంగా ఉన్నట్టే లేదు. ఒకరి మీద ఒకరికి ఉన్న అభిమానాన్ని ఈ కాలం, దూరం, ఎడబాటు కాస్త కూడా కరిగించలేకపోయినాయి. అది ఆ ఇద్దరికీ అర్థమైపోతూనే ఉంది. 8 సంవత్సరాల తర్వాత మళ్ళా అతని ఇంట్లో అడుగుపెట్టింది సుచరిత. ఉత్తుంగ తరంగాల్లా అతన్ని ముంచివేసి తేలుతున్న భావాలని అతను అతి జాగ్రత్తగా సమన్వయ పరుచుకుంటున్నట్టుగా గుటక మింగాడు. ఈ రోజు నిన్ను ఎన్నిసార్లు తలుచుకున్నానో అన్నాడతను. అసలే గంభీరమైన అతని గొంతు మంద్రస్థాయిలో జ్ఞాపకాల సుళ్ళల్లో నిస్సహాయంగా మరింత మంద్రంగా వినిపించింది. అందుకే కాబోలు వర్షానికి దయకలిగి కుండపోతగా కురిసింది. ప్లేన్ని ఆపించేసింది. ఆమె భావనా వీచికల గుంకార మారుతం నుంచి అప్పుడే కాస్త తప్పించుకున్నట్లుగా అంది. 1000 సార్లు, కోటిసార్లు గుర్తుకు వచ్చావు. పారిస్ ఫోన్ చేస్తే నువ్వు 2 రోజుల క్రితమే వెళ్ళావని అన్నారు. నీ ఆలోచనలే నిన్ను ఊపిరిపోసి నా కళ్ళముందు నిలబెట్టాయా అనిపిస్తోంది. అతను మళ్ళా కళ్ళారా చూసినట్టు చూశాడు. అతని రెండు చేతుల మధ్య బందీ అయిన చేతికి అతని చేతుల మధ్య వెచ్చటి స్పర్శ. ఫోన్లు, ఉత్తరాలు, వీడియో టేప్స్. ఇది అనమాట Part7. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.